విశాఖలో బీచ్ రోడ్ అనగానే అందరికీ టక్కును గుర్తొచ్చి ఆర్కే బీచ్ ప్రాంతం. ఈ ఆర్కే బీచ్ వద్ద తాజ్ హోటల్ అందరికీ తెలిసే ఉంటుంది. విశాఖ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వస్తారు, సెల్ఫీలు దిగుతారు, వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ తాజ్ హోటల్ని పూర్తిగా కూడా డెమాలిష్ చేసి ఆ స్థానంలో మరొక 5 స్టార్ హోటల్ కట్టబోతున్నారు. 260 గదులతోటి 5 స్టార్ హోటల్, ఇంకా 19 సర్వీస్ అపార్ట్మెంట్లు, అదేవిధంగా 2750 చదరపు అడుగుల విస్తీర్ణంలోని భారీ కన్వెన్షన్ సెంటర్, ఇంకా 2500 మంది సిట్టింగ్ కెపాసిటీతో ఒక భవనం కూడా నిర్మించబోతున్నారు. ఆ ప్రదేశం ఇప్పుడు మనం చూడబోతుంది ఇదే. ఈ ప్రదేశంలోనే ఇప్పుడు ఒకప్పుడు తాజ్ హోటల్ ఉండేది. ఇప్పుడు దాన్ని పూర్తిగా డెమాలిష్ చేసి ఇప్పుడు ఇక్కడ తాజ్ వరుణ్ బీచ్ హోటల్ పేరుతోటి మొత్తం 5 స్టార్ హోటల్ కట్టబోతున్నారు. ఈ హోటల్ నిర్మాణం పూర్తిగా త్వరవేగంగా పూర్తి కాబోతుంది. ఇది పూర్తయితే మాత్రం ఇప్పుడు సాగర్ తీరం వద్ద మరొక ఐకానిక్ స్టార్ హోటల్గా మిగులుతుంది. ఈ తాజ్ వరుణ్ బీచ్ 5 స్టార్ హోటల్ కోసం వ్యయం అయ్యే ఖర్చు సుమారుగా 722 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి ఒక అంచనా వేశారు. అయితే 2024-29 ఏపీ టూరిజం పాలసీ ప్రకారం దీనికి అన్ని అనుమతులు కూడా ఈ మెగా ప్రాజెక్టుకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యేసరికి అంచనాగా ఒక 900 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పేసి అని ఖర్చుగా భావించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నోవాటెల్ హోటల్ నుండి ఈ తాజ్ ఏదైతే వరుణ్ బీచ్ హోటల్ ఉందో ఈ హోటల్కి పైన ఒక ఐకానిక్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా నిర్మించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఈ బాధ్యతలను కూడా VMRDAకి అప్పగించడం జరిగింది. వరుణ్ గ్రూప్ సంస్థల అధినేత ప్రభు కిషోర్ వరుణ్ హాస్పిటాలిటీ సంస్థ పేరిట నిర్మిస్తున్న ఈ మెగా ప్రాజెక్టుకి రాష్ట్ర ప్రభుత్వం రాయితీల రూపంలో వరాల జల్లు కురిపించింది. అవి ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించే GST 15 ఏళ్ళు రీయింబర్స్మెంట్ చేసుకోవచ్చు. అంటే జీరో GST అనమాట. ఏదైతే ఇప్పుడు నిర్మాణం చేపట్టారో దానికి పూర్తిగా 15 ఏళ్ళ పాటు జీరో GST. Next, project ఆస్తుల రిజిస్ట్రేషన్పై 100% స్టాంప్ డ్యూటీ, 100% ట్రాన్స్ఫర్ డ్యూటీ రీయింబర్స్మెంట్ ఉంది. ఇంకోటి, భూ వినియోగ మార్పిడి ఫీజులు 100% రీయింబర్స్మెంట్.
భూమి, భవనాలు, షెడ్లు వంటి లీజు ఒప్పందాలపై 100% స్టాంప్ డ్యూటీ రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా పెట్టుబడి ప్రోత్సాహంగా అల్ట్రా మెగా టూరిజం విభాగంలో భాగంగా 40 కోట్లు ప్రోత్సాహకం. దీనిని ఏడాదికి 8 కోట్లు చొప్పున ప్రభుత్వమే ఇవ్వబోతుంది. ఇంకా హోటళ్లకు సాధారణంగా వాణిజ్య విభాగంలో విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తారు. అంటే యూనిట్కు 10 రూపాయల చొప్పున వసూలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆ సంస్థకు పరిశ్రమలకు ఇచ్చే రేటే అంటే కేవలం 6 రూపాయలే మాత్రమే యూనిట్కి ఇవ్వబోతున్నారు. అలాగే విద్యుత్ సుంకం యూనిట్పై రూపాయి వసూలు చేస్తారు. దీనిని 5 ఏళ్ల వరకు రీఎంబర్స్మెంట్ చేసుకోవచ్చు. ఇది ఏడాదికి 82.8 లక్షల వరకు ఉంటుంది. ఇక ఆస్తి పన్ను, నీటి సరఫరా ఛార్జీలు, మురుగునీటి ఛార్జీలు అన్ని పరిశ్రమల విభాగం కింద నిర్ణయిస్తారు. అంటే తక్కువ ఛార్జీలే వర్తిస్తాయన్నమాట. ఇంకా ఉపాధి కల్పించిన వారి సంఖ్యను బట్టి ఎంప్లాయ్మెంట్ ఇన్సెంటివ్ కూడా కల్పిస్తారు. ఈ యొక్క పూర్తిగా ఈ 5 స్టార్ హోటల్ నిర్మాణం పూర్తయితే మాత్రం దీని ద్వారాగా 1300 మందికి ఉపాధి లభిస్తుందని చెప్పి ఆ సంస్థ అధినేత తెలపడం జరిగింది.